హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో కొత్తగా చేపల పకోడీ అయితే ప్రిపరేషన్ అయితే చేశాము. తప్పకుండా చూడండి, వీడియో చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మిస్టర్ విలేజ్ బాయ్ మోషాని. చేపలు అయితే తీసుకొచ్చాము. వీటిని చేపలు ఫ్రై చేసుకుందాం అని ఎన్నాళ్ళు చూశారు. ఇప్పుడు చేపల పకోడీ చేసుకుంటున్నాము. చికెన్ పకోడీ, మటన్ పకోడీ చూశారు. చేపల పకోడీ చూడండి, చూపిస్తాము. చేపలు అయితే శుభ్రంగా చేసుకుందాము.
ఉల్లిపాయ పకోడీ, కొత్తిమీర పకోడీ చూశారు కదా. ఇప్పుడైతే చేపల పకోడీ ఫ్రెండ్స్. మార్నింగ్ పడ్డ చేపలు అయితే తీసుకొచ్చాము.
చేపలు
కొంచెం పెద్ద చేపలు ఇవి. ఇదిగో చూసారా, చేట అంత ఉందో ఒక్కొక్కటి. ఇదిగోండి ఫ్రెండ్స్, క్లీన్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేసాము.
తోలు చేయటమే ఫ్రెండ్స్.
ఫస్ట్ అయితే ఇదిగో ముళ్ళు అవన్నీ ఇలా తీసేసుకోవాలి. మనం ఎన్ని చేపలు అనుకున్నా అన్ని సెలెక్ట్ చేసేసుకున్నా ముళ్ళు తీసేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా క్లీన్ చేసుకోవాలి. మొత్తం లోపల పేగులు కూడా తీసేసుకోవాలి. ఇగో ముళ్ళు, తోక, ఈకలు అవన్నీ ఉంటాయి కదా, తలకాయ అన్నీ తీసేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా తోలైతే తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తాను ఎలా తీసుకోవాలో. చూసారు ఎట్లా అవుతుందో, ఉడిపిన బంగాళదుంప తోలు వచ్చినట్టు. మేమైతే కొంచెం పెద్ద చేపలను సెలెక్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా తొలిబీకి అయితే ఎంత నీట్గా ఉందో. ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా మానిటైజేషన్ అవ్వటానికి 1000 సబ్స్క్రైబర్స్ కావాలి. అందులో 840 వరకు వచ్చేసారు. ఇంకొక 160 మెంబర్స్ కావాలి. కావున ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, శుభ్రంగా కడుక్కోవాలి. అట్లా అయిపోయిన తర్వాత కడిగేసి తీసుకొద్దాము.
అయిందా మరి కానీ ఇది?
ఆ కోసేసిన తలకాయలు చెత్త అయితే మొత్తం బయటపడేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే వాసన ఎక్కువ వచ్చేది చేపలది. ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్ళు వేసి శుభ్రంగా ఇలా కడుక్కోవాలి. కడుక్కుని పక్కన పెట్టుకుంటున్నాము.
ఫ్రెండ్స్, కడుక్కొచ్చిన అయితే ఇక్కడ పెట్టుకున్నాము. ఇక పకోడీ అంటే ముళ్ళు లేకుండా చేసుకోవాలి కదా. ఇదిగో చేపకి ముళ్ళు ఆ కండ భాగం అయితే వేరు చేస్తున్నాము, కోస్తున్నాం చూడండి. అలా ఒక ట్రైల్ అయితే వేసాము, బాగానే వచ్చింది. ఇదిగోండి తీసిన ముక్కలు అది చూసారా, కోడి లెగ్ పీస్ వచ్చినట్టు వస్తుంది. ఇదిగో
ముళ్ళొత్తే మెల్లిది
మా బాబాయ్ కూడా ముళ్ళు లేకుండా ఆ కండ మాత్రం తీయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు.
అటు మట్టి ఉంది, మట్టిలో పడలే బాగా చేతిడి చేయి.
మా బుజ్జి మా చిన్న.
చాలా చేపలు ఉన్నాయి కదా, ఇద్దరైతే మొదలుపెట్టారు.
చూశారుగా, కండ అయితే వలిచేసాము దాదాపు.
ఫ్రెండ్స్ ఇదిగో ముళ్ళు అయితే ఉన్నాయి, ఒట్టి ముళ్ళు. ఆ కండ మాంసం అయితే తీసేసి ఇక్కడ పడేసాము. దీన్ని అయితే సూప్ చేసుకుని తినాలి టైం ఉంటే. ఫ్రెండ్స్ మీరు కూడా ఇలాంటి చేపల పకోడీ ఎప్పుడన్నా తిన్నారా, పోనీ విన్నారా? మేమైతే ఫస్ట్ టైం చేస్తున్నాం ఫ్రెండ్స్ ఈ చేపల పకోడీ అనేది. మేము కూడా ఏంటంటే యూట్యూబ్ ఛానల్లోనే చూసాము, కొంచెం కొత్తగా అనిపించింది. ఎందుకంటే మేము కూడా ఇక్కడ ట్రై చేద్దామని చెప్పేసి ఇమీడియట్గా స్టార్ట్ చేసాము ఈ చేపల పకోడీ. ఇప్పటి వరకు అయితే అనుకున్నట్టుగానే సక్సెస్గానే వస్తున్నాయి ముక్కలు కూడా. మేమైతే పేస్ట్ పేస్ట్ అయిపోతాయి అనుకున్నాం. ఇగో చూసారా మీట్ లాగా ఉంది. ఫ్రెండ్స్ ఒక అరగంట అయితే కష్టపడి ఇదిగో ఈ చేపలకున్న మాంసం అంతా తీసేసాము, ముళ్ళు సపరేట్ చేసేసి. ఇదిగో ఫైనల్గా ఒక 2 చేపలు ఉన్నాయి తీసేస్తున్నారు. ఇదిగో చూసారా ముక్కలు ఎంత లీన్ మధ్యలో ఉందో. ఫ్రై చేసుకుంటే ఎట్టుంటుందో తెలుసుగా, పకోడీ చేసుకుంటే క్లియర్గా బాగుంటుంది. దానికి ఒక 12 చేపలు అయితే కోసాము ఫ్రెండ్స్. 12 చేపలు కొస్తే అప్రాక్సిమేట్గా 1 కేజీ మాంసం అయితే వచ్చింది. దీన్ని ఇప్పుడు పకోడీ చేసుకుందాము, మామూలుగా ఉండదు. మీరు మాత్రం అలాగే చూస్తూ ఉండండి.
చేపలు అయితే చేయడం అయిపోయింది. ఓ 10 చేపలు తీసుకున్నాం ఒక సైజు. ఆ చేపల్లో దాదాపు కేజీ పైన ఉండిద్ది అనమాట కండ. శుభ్రంగా వలిచేసామన్నమాట. వీటిని చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చేపలను కోసాము, ఇది వచ్చింది. ఈ పుర్రెలు అయితే ముళ్ళు పుర్రెలు పడేసేస్తున్నాము. అవి సూప్ పెట్టుకుని తాగితే కూడా బాగుంటాయని చెప్పాడు బాబాయి. కానీ ఇప్పుడు అంత టైం లేదు, మనం మెయిన్ కావాల్సింది ఇది కాబట్టి దీని మీద ఫోకస్ ఇప్పుడు.
ఇట్లా కోసుకున్నాం కదా, ఇట్లా సన్న ముక్కలు కోసుకుందాం. చికెన్ ముక్కలు వెళ్ళి కోసుకొని ఇక ఉప్పు కారం వేసుకొని మసాలా అన్నీ వేసుకొని చేసుకోవటమేను. చేతికి దొరకట్లేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రైకి అయితే ఇలా ఉంటాయి కదా, బాగుంటాయి కదా మెత్తగా అని చెప్పేసి ఇదిగో ఈ ముక్కలన్నీ కూడా ఇలా కోసేసుకుంటున్నాము. చూడండి, ఇట్లా పెట్టేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, నాకైతే బోన్లెస్ చికెన్ పకోడీ తిన్నట్టే ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఫ్రెండ్స్, మోస అయితే ఫైనల్గా ఇక ముక్కలన్నీ కోసేసేసాడు.
ఎట్టగొట్ట లాగిచ్చాము.
ఇగో మనం చేసుకోవాల్సిన ముక్కలు అయితే ఫైనల్ ఇవి వచ్చినాయి. చూసారు ఎన్ని వచ్చినాయో. ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్లో క్లీన్ చేసుకుంటున్నాం నీట్గా. ఇట్లా ఎక్కువ నీళ్ళలో కనుక్కుంటే ఆ నీసు వీసు మొత్తం పోతుంది ఫ్రెండ్స్. ఇట్లా శుభ్రం కడుక్కున్నాం ఫ్రెండ్స్. ఇదిగో పక్కన అయితే పెట్టుకున్నాము. చూసారా ఎంత నీట్గా ముళ్ళు లేకుండా నీట్గా చేసుకున్నాము. ఇట్లా రెండోసారి కూడా మళ్ళీ కడుక్కున్నాం ఫ్రెండ్స్, ఆ నీసు వాసన అదంతా పోవడానికి. చూసారా ముక్కలు ఎట్లా ఉన్నాయి, తెల్లగా కొబ్బరి ముక్కలే.
హాయ్, ముక్కల్లో ఇప్పుడు మొత్తం మిక్సింగ్ చేసుకుంటున్నాము. ఏమేం కావాలి ఐటమ్స్ అన్నీ. సాల్ట్ తగినంత వేసుకోవాలి,
ఫస్ట్ సాల్ట్ అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్, కొంచెం ముక్కలు బాగా కలవాలి కదా, ముక్కలకు పట్టాలి కదా చల్లేడు.
కారం తగినంత, మంటను చూసుకొని వేసుకోవాలా.
ఫ్రెండ్స్ కారం అయితే వేసుకున్నాం చూసారుగా, మనం తినగలిగినంత మంట మాత్రం వేసుకున్నాము. నెక్స్ట్ మోషే అయితే ఇంకేం వేస్తున్నాడు,
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము ఇంట్లో చేసుకున్నాం ఫ్రెండ్స్, అదే వేసాము. స్మెల్ భలే వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ది. మేము ఇంట్లో చేసుకున్నాము, షాపులో అయితే కొంచెం టేస్ట్ మిస్ అవుతుందని ఇంట్లోనే చేసుకున్నాం ఫ్రెండ్స్.
చెక్క లవంగాయ పేస్ట్ అనమాట, ఇది పొడి అనమాట. పొడి కూడా చల్లుదాం. ఫిష్ మసాలా అనమాట ఇది.
టేస్ట్ కోసం ఫిష్ మసాలా కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్.
ధనియాల పొడి అనమాట ఇది. బాగా గ్రైండ్ పట్టించాము.
ఇది కూడా ఇంట్లో చేసుకున్నది ఫ్రెండ్స్ ధనియాల పొడి.
శనగపిండి కొద్దిగా ముక్కకు పడటానికి, కరకరలాడుతూ ఉండటానికి.
న్యాచురల్గా పకోడీ ఇంటెన్షన్ రావాలని చెప్పేసి శనగపిండి కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్.
పెరుగు కూడా కొద్దిగా వేసుకుందాం అనమాట.
పెరుగు కొద్దిగా వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం అన్నీ మిక్స్ అయితే టేస్ట్ బాగా వచ్చింది. అది మీకు అందరికీ తెలిసిందే నాన్ వెజ్లోకి. ఇదిగో చూడండి, ఇప్పుడు మసాలాలు అన్నీ పొడులు వేసిన తర్వాత మిక్స్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆ ముక్కలన్నిటికీ నీట్గా పట్టాలి కదా, ప్రతి ఒక్క ముక్కకు కూడా పట్టే విధంగా కలుపుకుంటున్నాము.
ఫ్రెండ్స్, మనం వేసిన మసాలాలు, ఆ పెరుగు కానీ గరం మసాలాలు కానీ అన్నీ ముక్కలకి పట్టే విధంగా శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. ముక్క కూడా వేస్ట్ కాకుండా ఉండాలి. ఒక్కడు కూడా తెల్లగా ఉండకూడదు, మొత్తం నీట్గా ఉండాలి. ఇది చూసారా ఎట్లా కలుపుకుంటున్నామో. ఇట్లా కలిపెట్టుకుని ఒక 10 నిమిషాలు పావు గంట అయితే పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కలిపిన మసాలాలన్నీ ముక్కకు పట్టాలి కదా, అందు గురించి ఆ టైం అట్లా పక్కన పెట్టుకోవాలి ఒక మూత పెట్టుకుని.
చూసారుగా మరి ఎట్లా కలుపుకున్నాము, బాగా మిక్సింగ్ అయ్యేటట్టు మసాలాలు మొత్తం అంటేటట్టు కలుపుకోవాలా బాగా. ఒక 10 నిమిషాలు మాత్రం కొద్దిగా నానబెట్టుకుందాము, మసాలాలు మొత్తం పడతాయి.
ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్, మసాలాలన్నీ పెట్టాలి కదా.
కట్టెల పొయ్యి అయితే రెడీ.
ఫ్రెండ్స్, కట్టెల పొయ్యి అయితే వెలిగించుకున్నాము. గ్యాస్ మీద అయితే టేస్ట్ రాదని చెప్పేసి, కానీ ఇది వెలిగించడానికి ఒక అరగంట టైం అయితే తీసుకున్నాము. ఇదిగోండి ముక్కలు అయితే మ్యాగ్నేట్ అయిపోయినాయి,
రెడీగా ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి. అదిగో బాండి పెట్టుకున్నాము, కొంచెం వేడి చేసుకుని ఆయిల్ పోసుకోవడమే.
ఇప్పుడు తినకు
ఫ్రెండ్స్, బాండి అయితే వేడైపోయింది, ఆయిల్ పోసుకున్నాము. ఎంత హాఫ్ లీటర్ జ్యోతి? హాఫ్ లీటర్ అయితే ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ముక్కలు అయితే వేద్దాము.
ఇప్పుడు ఇట్టనే వేస్తున్నాగా.
ఫ్రెండ్స్, ఇదిగో ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. అదిగో మనం రెడీ చేసుకున్న చేప ముక్కలు అయితే పకోడీకి రెడీ చేసి వేసేస్తున్నాము.
మొక్కలు వేస్తున్నాం.
చూడండి మీరు కూడా.
ఒక్కొక్కటి
ఫస్ట్ టైం చేస్తున్నాం ఫ్రెండ్స్ ఇంట్లో. ఎవరన్నా ఈ వీడియోలు చూసేవాళ్ళు ఉంటే తప్పకుండా రండి, మీరు కూడా తిందరు. ముక్కలన్నీ ఫ్రై అయ్యే విధంగా అటు ఇటు కదుపుకుంటూ వేయించుకోవాలండి ఆయిల్లో. చూసారా ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ అయితే బాగా వేయించాం ఫ్రెండ్స్. ఇదిగో 10 మినిట్స్ తర్వాత ఇలా వచ్చినాయి, తీసేస్తున్నాం ఒక వాయి అయితే. బొడ్డోడోళ్ళు ఎరగొట్టారు ఫ్రెండ్స్, అందుకని ఈ దోశలు వేసుకునే ఏమంటారు దాన్ని, దోశలు అయితే వేసుకునేది ఏమంటారు గంటని,
అట్లా అట్లా కదా.
అట్లా అంట్ల పైన అట్ల కడతా తీసుకుంటున్నాము. ఇది ఈ పిల్లకాయలు ఎరగొట్టింది, వీడు మరీను.
నేను కాదు.
మొత్తానికి ఫస్ట్ వాయి అయితే తీసాం ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా ఎంత స్పైసీగా కనిపిస్తున్నాయో. అలాగే మొత్తం వేయించిన తర్వాత కూడా మళ్ళీ చూపిస్తాము, అలాగే టేస్ట్ కూడా చూసి చూపిస్తాము. ఓకేనా? అప్పుడు దాకా స్టే ట్యూన్.
చెప్పు.
సెకండ్ వాయి అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్.
రెండో వాయి ఫ్రెండ్స్, ఇదిగో మూడో వాయికి అయితే ఇంకో కొద్దిగా ఉంది ఫ్రెండ్స్. రెండో వాయి కూడా తీసేసేసాము. ఇదిగో చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, రెండో వాయి తీసిన తర్వాత ఇవి చూసారు ఎంత స్పైసీగా ఉన్నాయి చూడటానికి. మూడో వాయి వేసుకుందాము. అది ఆయిల్ ఇంకా ఎగిపోతుంది. మూడో వాయి ఫ్రెండ్స్, మూడో వాయి అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ బండి తీసి పక్కన పెట్టుకున్నాము, ఎందుకంటే ఎండాకాలం ఇది మంట చూసారా, ప్లస్ ఈ ఎండ చూడండి. ఇది ఇప్పుడు చూడండి, నిదానంగా పక్క తీసుకుని పెట్టుకుంటున్నాము. మూడో వాయి కట్టెల పొయ్యి మీద చేసుకుంటేనే టేస్ట్ బాగా వచ్చిందని విన్నామండి. అందు గురించి కట్టెల పొయ్యి మీద చేయటం రీజన్ అదే.
హాయ్, మనం అనుకున్నది మొత్తం అయిపోయింది. ఫ్రై బోన్లెస్ ఫిష్ ఫ్రై అయిపోయింది. ఇది మీద కొత్తిమీర
కొత్తిమీర చల్లుకుందాం ఫ్రెండ్స్ కొద్దిగా. అలాగే కొంచెం ఆనియన్స్ కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాం రెడీగా, ఇది కూడా పెట్టుకుందాము. చూసారా, చూస్తుంటే ఎంత స్పైసీగా ఉందో. ఇదిగో ఆనియన్స్ కూడా కట్ చేసుకునే పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్ చుట్టూ. ఫ్రెండ్స్ మీరు కూడా ఇలా ఎప్పుడన్నా చేసుకుని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చూద్దాం పదండి ఫస్ట్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇదే మేము చేయదలుచుకున్నది. చూడటానికి మాత్రం చాలా స్పైసీగా ఉంది. చూడండి, ఇలాంటి రెస్టారెంట్లో కూడా దొరకవు, ఒకవేళ దొరికినా కానీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. టేస్ట్ అయితే చూద్దాం రండి, ఇంకా ఆలస్యం చేయకుండా, నోరు ఊరిపోతుంది. మోషా చూడు ఫ్రెండ్స్, 2 గంటల నుంచి కష్టపడి చేసాము. టేస్ట్ అయితే చూద్దాం పదండి.
బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం బాగుంది. ఫస్ట్ టైం అనమాట చేప ఫ్రై చేసుకొని ఇటు తింటాం పకోడీలాగా, ముళ్ళు లేకుండా చేసుకోవటం చాలా బాగుంది.
అది కూడా ముళ్ళు లేకుండా పకోడీ.
మీరు కూడా ట్రై చేయండి, చూడండి ఒకసారి.
ఇది కూడా ఫ్రెండ్స్ మీరు కూడా టేస్ట్ చేయండి ఒకసారి. నేను కూడా టేస్ట్ చూస్తున్నాను ఒకటి.
ఫ్రెండ్స్, ఇలాంటి టేస్ట్ మాత్రం నేను రెస్టారెంట్లో కూడా చూడలేదు, అంత బాగుంది. మసాలాలు, ఉప్పు, కారం మొత్తం కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలాంటివి చేసుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి కంపల్సరీ. అలాగే ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel.
ఎప్పుడైనా తిన్నా లైక్ చేయండి friends.
Thank you for watching friends. మేమైతే ఇదిగో ఫిష్ పకోడీ చేసుకున్నాం కదా, ఇదిగో ఇంట్లో బుడ్డ పిల్లలకైతే పెడుతున్నాము. ఎందుకంటే ఇక్కడ ఎవరికైనా ఇవ్వడానికి కూడా ఇళ్ళ పక్కల ఎవరు లేరు, అన్నీ ఓపెన్ ప్లాట్స్ కదా కొత్తగా కట్టినవి, అందుకని మేమే తింటున్నాము. ఇగో చూసారా, పెద్ద గుండోడు, ఇటు చిన్న గుండోడు, చొక్క లేకుండా. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ చేప పకోడీ తినాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. మిమ్మల్ని జాయిన్ చేసుకుని నెక్స్ట్ టైము మనం చేసుకుందాము, ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి ఇంతకుముందు తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. Anyway, thank you for watching all of you. Take care, bye.